మీ పేరు?
రామకృష్ణ అమ్మ, లారీ ఓనర్.
ఏం చేస్తుంటారండి? Lorry owner. మరి ఇసుక రేట్లు తగ్గించడం జరిగిందండి. ఎంతుందండి ఇప్పుడు?
<clears throat> బాగా తగ్గినాయమ్మా పోయిన గవర్నమెంట్ కన్నా ఇప్పుడు గవర్నమెంట్లో బాగా తగ్గినాయి.
హ్మ్.
ఇప్పుడు టన్ను 250 రూపాయలు లోడింగ్.
హ్మ్.
లాస్ట్ గవర్నమెంట్లో ఇదే స్టాక్ యార్డ్లో 675 రూపాయలు.
హ్మ్.
లోపల లోడింగ్ కావాలంటే 475 రూపాయలు.
హ్మ్.
ఇప్పుడు లోపల లోడింగ్ కావాలంటే 88 రూపాయలు అన్నారు గవర్నమెంట్.
హ్మ్.
ఇప్పుడు లోడింగ్ అయితే ఇక్కడ 250 రూపాయలు అమ్మా.
హ్మ్.
అంటే లాస్ట్ గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్కి 450 రూపాయల దాకా తగ్గినట్టే.
హ్మ్.
ప్రజలు కూడా చాలా సులువుగా చాలా ఈజీగా వెళ్తుంది.
హ్మ్.
చాలా మంచి పథకం అమ్మా.
అంటే ఒక లారీ వచ్చేసి ఎంతుంటదండి? అంటే గత ప్రభుత్వంలో ఒక్క లారీ ఇసుక ఎంతుండేది? ఇప్పుడు ఎంతుందండి? అంటే ఎన్ని టన్నులు పడిద్ది లారీకి?
గత గవర్నమెంట్లో 20 టన్నులకు బిల్లు రాసేవాళ్ళు, అంటే 12,000 రూపాయలు లోడింగ్ ఛార్జ్ తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ట్రావెలింగ్తో కస్టమర్ దగ్గరికి వెళ్ళేవాడికి 20 నుంచి 25 వేల రూపాయలు అయ్యేది.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ 5,000 రూపాయలు లోడింగ్ అవుతుందమ్మా.
హ్మ్.
5,000 రూపాయలు కస్టమర్కి వెళ్ళేవాడికి 10,000 రూపాయలు, సగం సగం తగ్గిపోయింది.
సగానికి సగం తగ్గిపోయింది. మరి అంతేకాకుండా ఇక్కడ లోకలోళ్ళు గనక తీసుకెళ్లాలంటే ఇంకా వాళ్ళకి ఇంకా తక్కువే ఉంటది కదండీ. అంటే ట్రావెలింగ్ చార్జెస్ కూడా ఉండవు. అంటే సొంత ట్రాక్టర్ గాని, సొంత లారీ అయితే ట్రావెలింగ్ కూడా తక్కువ పడిద్ది కదా!
అంటే లోపల రీచ్లో అయితే తక్కువగా అమ్మా 88 రూపాయలు.
హ్మ్. ఓకే.
రేపు ఈ స్టాక్ యార్డ్లు అయిపోయినాక రీచ్లో పెడతారు, వరదలు తగ్గినాక ఫ్లోటింగ్ తగ్గినాక అప్పుడు లోపల పెడతారు.
హ్మ్.
అప్పుడు టన్ను 88 రూపాయలు.
హ్మ్.
88 రూపాయలు అంటే మీకు 20 టన్నులు వచ్చేపాటికి 1,800 రూపాయలే కౌంటింగ్ అయ్యేది.
పడిద్ది.
అంటే అప్పుడు 5,000 రూపాయలకి కస్టమర్ దగ్గరికి లారీ ఇసుక వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోయిద్ది.
అవును,
మరి గతంలో చూసుకుంటే అసలు బాగా విపరీతంగా రేట్లు పెంచేసి లారీలోనైతే ఏంటి, ట్రాక్టర్‌లోని అసలు ఇసుకే లేకోకుండా చేశారు. అంటే ఎక్కడ పట్టినా కన్స్ట్రక్షన్స్ ఆగిపోవడం, కనీసం ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితి ఉందండి. ట్రాక్టర్ వచ్చేసి కూడా 5,000, 6,000 అట్లా ఉండేది ఇసుక. ఇప్పుడైతే హ్యాపీయేనండి?
చాలా హ్యాపీ అమ్మా. లాస్ట్ గవర్నమెంట్లో ఏంటంటే 2,500 రూపాయలు లోడింగ్ ట్రాక్టర్ తీసుకునేవాళ్ళు, కస్టమర్కి వెళ్ళేప్పటికి 5,000 నుంచి 6,000 రూపాయలు పడేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అమ్మా, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే 4,000 రూపాయలు ఇస్తే లోడింగ్ చేస్తున్నారు.
హ్మ్.
4 రోజులు అయితే 350 రూపాయలు ఇస్తే లోడింగ్ చేస్తారు.
లోడింగ్.
చాలా తక్కువ చేసినట్టు.
ఓకే.
ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చింది ఇసుక.
అందరికీ అందుబాటులో. ఇదే గనక ఒకవేళ ఇసుక ర్యాంప్ రీచ్ ఇస్తే గనక అప్పుడు ఇంకా తక్కువ పడిద్ది కండి. ట్రాక్టర్‌కైతే అసలు ఇంకా చాలా తక్కువ.
గవర్నమెంట్ అదే చెప్పారమ్మా. గవర్నమెంట్ ఏం చెప్పారంటే మీ దగ్గర ఉన్న నదుల్లో కానీ దగ్గర ఉన్న చెరువుల్లో కానీ ఉంటే డైరెక్ట్గా ట్రాక్టర్ తీసుకెళ్ళి లోడింగ్ చేయించుకోండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఫ్రీ ఆల్రెడీ మనం తీసుకెళ్ళిన లేబర్కి ఇచ్చినా అదే రేటు.
హ్మ్.
అంటే లేబర్ కింద మినిమం 500 అనేది కొట్టండి, ఎవరు లోడ్ కొట్టరు.
అవును.
వీళ్ళు మిషనరీ పోసినా అదే రేటు. ఏదైనా సరే చౌకగా వచ్చినట్టే. చాలా ఓకే మేడం,
మరి అంతే ఇదొక్కటే కాకుండా గవర్నమెంట్ ఎలా ఉందండి?
చాలా బాగుందమ్మా. అంటే ఇప్పుడే వచ్చింది ప్రజెంట్ నెల రోజుల నుంచే కదా చూస్తుంటే బాగానే ఉంది ప్రజెంట్ అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడాలి ఇంకా మంచిగా మంచి పథకాలు చేసి మంచిగా ఉంటే చాలా బాగుంటుంది.
ఇసుక లేకపోతే చాలా అంటే చాలా కార్మికులు ఆగిపోతారండి. అంటే భవనాలు కట్టేవాళ్ళు, టాపీ మేస్త్రీలు గాని, కరెంటు వాళ్ళు గాని, ఇంకా చాలామంది ఆధారపడి ఉంటారు దాని మీద.
లాస్ట్ గవర్నమెంట్లో చాలామంది ఆత్మహత్య చేస్తున్నారమ్మా.
హ్మ్.
5,000 రూపాయల కోసం లేబరు అదే ఈ టాపీ మేస్త్రీలు కానీ కూలీలు కానీ చేసుకున్న ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచిస్తే ఈ 5 years తర్వాత ఇప్పుడు చాలా బాధేస్తుంది. అప్పుడు ఎవరు మాట్లాడలేకపోయారు. మాట్లాడిన వాళ్ళని జైలుకి పంపిస్తాం, ఎవరైనా గట్టిగా మాట్లాడి ఆయన వాయిస్ ఇస్తే వాళ్ళని జైల్లో పెడతాం, ఇట్లా చేశారు.
హ్మ్.
ఇప్పుడు అట్లా అనేది లేదమ్మా. ప్రతి వాళ్ళకి చాలా పనులు వస్తాయి, చాలా పనులు బాగుండిద్ది, డెవలప్మెంట్ ఉండిద్ది, అందరూ చాలా బాగుంటారు, రాష్ట్రం చాలా డెవలప్ అయ్యిద్ది, రాష్ట్ర ప్రజలు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, ఇంకా బాగుంటారు కూడా. ఇప్పుడే కాబట్టి ఇంకా నెల రోజులే కాబట్టి ఇంకా మనం చాలా చూడాలి, చాలా బాగుండిద్ది కూడా డెవలప్మెంట్.